ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడైన తండ్రి, స్తుతి వందనముల స్తోత్రములు. నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రం వైపు నీ చెయ్యిని చాపి దాన్ని పాయలుగా చేయము. అప్పుడు ఇశ్రాయేలీయులు సముద్రం మధ్యను ఆరిన నేల మీద నడిచిపోదురు. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు. తండ్రి, యుద్ధము చేసేది మా దేవుడే, మా పక్షాన నిలబడేది మా దేవుడు. తండ్రి, అది సముద్రమైన, అది యెరికో గోడలైన దేవా, అది యొర్దాను నదైనా మా దేవుడు మాకు ఘన విజయాన్ని ఇచ్చేవారు. తండ్రి, ఎవరైతే ఈ సమస్య ఇంత పెద్దదని ప్రభువా వారు ఎంతగానో దిగులు చెందుతున్నారో, వేదన చెందుతున్నారో ప్రభువా, అది ఎంత పెద్ద సమస్య అయినా దేవా, ఇదిగో తండ్రి, నీ సన్నిధిలో మేము ప్రార్థించినప్పుడు దేవా తప్పకుండా నా తండ్రి నీ బిడ్డలకి గొప్ప ఘన విజయాన్ని మీరు ఇస్తారు తండ్రి. మీకు వందనాలు దేవా. మనుష్యులు హేళనగా మాట్లాడవచ్చు, మనుష్యులు ఇది జరగదని అనుకునవచ్చు, కానీ దేవునికి అసాధ్యమైనదంటూ ఏదీ లేనే లేదు ప్రభువా. నీ బిడ్డల ఎడల మీరు ఎన్నో అద్భుతాలు చేశారు ప్రభువా, ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేశాడు. ఆశ్చర్యకరుడా, నీ యొక్క బిడ్డల విషయంలో కూడా తండ్రి ఒక ఆశ్చర్యకార్యం జరిగించండి ప్రభువా. ఆ సమస్యల నుంచి నీ బిడ్డలకు విడుదల దయచేయండి నాయన, మేలు చేయండి ప్రభువా. నీ బిడ్డలను ప్రభువా సంతోషింపచేయండి ప్రభువా. నాయన, నీ బిడ్డలు ప్రభువా నా తండ్రి ఏదైతే ప్రభు ఇది జరగదనుకుంటున్నారో వారి జీవితంలో ఘన కార్యాలు జరిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.